చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసింది.
ఆ తర్వాత పొలాల్లో ఎలా ఉండేవారు అన్నయ్య?
చిన్న మొత్తాల పథ పథకాలకు సంబంధించి పొదుపు పథకాలపై వడ్డీ రేట్లను అయితే మరొకసారి సో యథాతథంగా అయితే ఉంచిందనమాట.
భవిష్యత్తులో ఎలా ఉంటారు? ఏమనుకుంటున్నావు? మంచి ఉంటారు.
అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికానికి సంబంధించి అక్టోబర్ నెల నుంచి పట్టుకుని డిసెంబర్ వరకు కూడా ఈ మూడు నెలలకు సంబంధించి పాత వడ్డీ రేట్లే కొనసాగనున్నాయన్నమాట.
కళ్యాణం మంచి ఆరోగ్యం ఉంటారు కదా. ఎప్పుడేం జరగాలని ఉంటుందో అది జరిగి తీరుతుంది. కానీ అదే సామెత ఇప్పుడు మనమే వెతకబడి వెతుక్కోవాలి.
P P F, Sukanya Samriddhi Yojana, national savings certificate వంటి పథకాలపై వడ్డీ రేట్లను సో సవరించకపోవడం వరుసగా ఇది మూడోసారి అనమాట.
బయటికి జరిగింది. ఎంతమంది వారి లెక్కల ప్రకారం మన దేశంలో ఐదుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఉన్నారు.
జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో కొనసాగిన వడ్డీ రేట్లే మూడో త్రైమాసికంలో కూడా కొనసాగుతాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది.
లేట్ చేస్తే ఇక అలాగే బ్రహ్మచారిగా మిగిలిపోవాల్సిందే. అలా ఏం జరగదులేండి సార్, త్వరలోనే పెళ్లి చేసుకుంటాను.
ఈ నోటిఫికేషన్ ప్రకారం Sukanya Samriddhi Yojana పథకంపై ఎప్పటిలాగానే ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ లభించనుంది.
Very good, good. Thank you sir. అరుంధతి ప్రపంచంలో సున్నితమైన అనే భార్య వాళ్ళకి గొప్పగా వధువు.
ఇక మూడేళ్ల టర్మ్ డిపాజిట్లపై ఏడు పాయింట్ ఒక శాతం వడ్డీ లభిస్తుంది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకానికి పీపీఎఫ్కి సంబంధించి ఏడు పాయింట్ ఒక శాతము, అదేవిధంగా పోస్టాఫీస్ సేవింగ్స్ స్కీమ్స్పై నాలుగు శాతం వడ్డీ లభిస్తున్నాయి.
అరుంధతి చిన్నప్పటి నుంచి బాగా హుషారుగా మంచి ప్రకారం కూడా గమనించాడు.
ఇక కిసాన్ వికాస్ పత్ర పథకంపై ఏడు పాయింట్ ఐదు శాతం లాభం ఇక్కడ లభిస్తూ ఉంది వడ్డీ.
ఒకరోజు పొలానికి
ఇక నూట పదిహేను రోజుల్లో నెలలు అంటే నూట పదిహేను నెలల్లో గడువు తీరుతుందన్నమాట.
మంచినీళ్ళ కోసం వచ్చి అయినా.
అయితే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ ఏడు పాయింట్ ఏడు శాతం వడ్డీ అయితే ఇస్తున్నారు. ఇక మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఏదైతే ఉందో మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ అయితే లభిస్తుంది.
సరేలే,
సో ఈ విధంగా అయితే ఉన్నాయని చెప్పేసి డిసెంబర్ వరకు ఏ కొనసాగుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా చిన్న మొత్తాల పథకాలపై వడ్డీ రేట్లు అయితే యథాతథంగా కొనసాగిస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్.
కానీ ఆయనే పిలిచి మరీ చెప్పారు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.